Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే మనకైతే విడుదల అవుతున్నాయి కండి. సో గతంలో వచ్చేసి కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయి, మరి కొంతమంది రైతులకైతే అసలు ఒక ఎకరం కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే మాట్లాడుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజున ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా చెప్పిన విధంగా డబ్బులు విడుదల అవుతున్నాయా, అసలు మన తెలంగాణలో నిజంగానే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చే విధంగా కనిపిస్తుందా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతులైతే రైతు భరోసా కింద అర్హత పొందడం అయితే జరిగింది, పొందిన వాళ్ళకి ఈ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది, అన్ని విషయాలు ఒక్కొక్కటిగా మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అండి. మొత్తానికి మన తెలంగాణలో వచ్చేసి ఒక కోటి యాభై లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. ఈ భూమి అన్నిటికీ వచ్చేసి మనకైతే నెల రోజుల్లోనే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చేస్తాయని గతంలో మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడైతే ఉన్నారు కదా, ఆయన అయితే చెప్పడం జరిగింది. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు కూడా గతంలో అయితే చెప్పారు. కానీ రైతు భరోసా సంబంధించిన కేవలం తక్కువ మందికి అయితే రావడం అయితే జరిగిందండి. అది కూడా వచ్చేసి అందరికైతే రాలేదు. కొన్ని కొన్ని జిల్లాల్లో వచ్చేసి కొన్ని కొన్ని మండలాలు అయితే ఇచ్చారు, మరి కొన్ని మండలాలు అయితే అసలు అయితే ఇవ్వలేదు. ఈసారి వచ్చేసి ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు? గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పేరిట ఎకరానికి ఎనిమిది వేలు కాస్త పదివేల రూపాయలు చేసి అందరికీ ఒకేసారి ఇచ్చారు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైందని చాలామంది రైతులు అయితే అనుకునే ఉంటారు కదా. అసలు మన తెలంగాణలో రైతుల కోసం వచ్చేసి రైతు భరోసాని డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు వచ్చేసి బడ్జెట్ సమావేశంలో కేటాయించడం అయితే జరిగిందండి. సో మొత్తంగా ఇచ్చే ముందు అని అనుకుంటే డబ్బులు కేటాయిస్తారు, ఇస్తానని చెప్పిన తర్వాత డబ్బులు కేటాయించిన తర్వాత ఆ డబ్బులు ఇప్పుడు దాకా మన రైతుల ఖాతాలో అయితే రావట్లేదండి. ఏదంటే అని చెప్తే ఆర్థికంగా ఇబ్బందిలో ఉన్నా ఉన్నా అని చెప్తున్నారు. సో గతంలో కూడా వచ్చేసి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉన్నాయి, కానీ అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. ఈసారి మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తాయనుకున్నాం, కానీ రావడం అయితే లేదండి. సో ఇప్పటి నుంచి మళ్ళొక్కసారి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే రైతు భరోసా సంబంధించిన ఆలస్యమైనా సరే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు కదా, మే పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే వచ్చేస్తాయని ఆయన అయితే మనకైతే మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏది ఏమైనా సరే నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే కొంతమందికి అయితే దాదాపు ఒక డెబ్బై శాతం వరకు అయితే అందరికైతే రావడం అయితే జరిగిందండి. మిగతా వాళ్ళకైతే రాలేదు. వాళ్ళకైనా సరే మిగతా వాళ్ళకి ఇప్పటి నుంచి ఇస్తారంటే ఇస్తామని చెప్పారు కాబట్టి మే పదిహేనో తారీఖు అయితే ఎదురైతే చూద్దాం, అప్పటి వరకు అందరికైతే వచ్చేస్తాయట. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.